Praise the Lord. ఈరోజు వాక్యాంశము జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం ఇరవయో వచనం. మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిస్తాను అని ప్రభు అంటున్నాడు. ఎంత చక్కటి మాటలో కదా. మరి వింటున్న సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఖ్యాతినిస్తాను మంచి పేరునిస్తానంటే మరి వద్దనే వాళ్ళు ఎవరైనా ఉంటారా? మరి ఈరోజు నువ్వు ఈ మాటలను బట్టి ఎంతో సంతోషించాలి. ఎందుకంటే ప్రభు నీ పక్షంగా ఉండి నీకు ఖ్యాతి మంచి పేరు ఇస్తానంటున్నాడు. కాబట్టి నువ్వు కూడా నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందని ఒకసారి నిన్ను నువ్వు సుపరిశీలన చేసుకోవాలి. అయితే ఈరోజు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నావు? మరి ఒక కొన్ని అవమానాల మధ్యలో ఒకవేళ నీ జీవితం సాగుతూ ఉందేమో, లేదంటే నిన్ను నిందించేవారు, నిన్ను ఇబ్బంది పెట్టేవారు మరి నీకు ఈరోజు నీ చుట్టుపక్కల ఉన్నారేమో, లేదంటే మరి ఇక నా జీవితం ఇంతేలే, మరి ఎప్పుడు నాకు నిందల అవమానాలే, బ్రతుకు మారట్లేదు, ఇటువంటి ఆలోచనలు ఒకవేళ నిన్ను చుట్టుముడుతున్నాయేమో, మరి నీ పట్ల నీ దేవుడు ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడని మొదటగా నీవు తెలుసుకోవాలి. ఆయన అతి త్వరలో నీకు ఖ్యాతిని మంచి పేరుని ఇవ్వబోతున్నారని ఇప్పుడు ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడారు. కాబట్టి ఆ విషయం నువ్వు గ్రహించాలి. అయితే నీ దేవుడు నీతో ఉన్నాడని, నీకు ఖ్యాతిని మంచి పేరుని ఇస్తానని నువ్వు గ్రహించగలిగితే నీకు తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. నువ్వు నమ్మగలగాలి. ఆయన నీకు ఒక వాగ్దానం ఇచ్చారు అంటే ఆ వాగ్దానం నెరవేర్పు కూడా ఆయనే చూసుకుంటాడు. కాబట్టి నీవు మొదటగా ఆయన నమ్మగలగాలి, ఆయనలో వంద శాతం విశ్వాసం ఉంచగలగాలి. అప్పుడే నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్పు జరుగుతుంది. కాబట్టి నీకు ఖ్యాతి మంచి పేరు ఇచ్చే దేవుడిని నువ్వెంత మాత్రం విడిచిపెట్టకు. మరి ఎటువంటి స్థితిలో ఈరోజు నీవు ఉన్నావు, ఎటువంటి దుఃఖము, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు, ఎటువంటి అవమానకరమైన పరిస్థితులు నీవు ఉన్నావో కానీ, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పటికీ నీ ప్రభు నీతో సూటిగా చెప్తూ ఉన్నారు. ఈ వాక్య భాగం ద్వారా నీతో ఈరోజు ఆయన సూటిగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన చెప్తున్నారు కదా, నీ ప్రతి అవమానాన్ని కూడా, నిందని కూడా కొట్టేస్తానని, నీకు మంచి పేరుని ఆయన తప్పకుండా ఇస్తాడు. ఆయన త్వరలో ఇవ్వబోతున్నాడు. ఆ మంచి పేరు ఖ్యాతి నీకు త్వరలో రాబోతోంది. ఆయన మాట ఇచ్చారంటే మాట నెరవేర్చిన దేవుడు. కాబట్టి మనుషుడు కాదు కదా మాట తప్పడానికి. కాబట్టి ఆయన నీకు ఇచ్చిన మాట నెరవేరుస్తారు. అయితే నీవు నీ ప్రవర్తన ఒక్కసారి సరి చేసుకోవాలి, ఒకసారి సరి చూసుకోవాలి, అదే సమయంలో సరి చేసుకోవాలి. ఎందుకంటే నీ అవమానం నీ ప్రభువు కొట్టివేయాలంటే నీవు నీ ప్రభువుకి ఇష్టడుగా ఉండాలి, వాక్యానుసారంగా నీవు జీవించగలగాలి. ఆ విధంగా నీవు ఉండగలిగితేనే ప్రభు నీకు ఖ్యాతిని మంచి పేరుని ఇస్తారు. లేఖనాల్లో గమనిస్తే దేవుడు తన ప్రజలకు విమోచనను గుర్చిన వాగ్దానం చేస్తూ ఈ మాట సెలవిచ్చాడు. మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతునని జఫియా జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో ఎంతో వివరంగా ప్రభు చెప్తున్నారు. కాబట్టి నేస్తమా, జాగ్రత్త కలిగి ఉండు, నీవు వాక్యానుసారంగా జీవించు, అప్పుడు ప్రభు నీకు అన్ని విషయాలను విజయం ఇస్తాడు.
నీ ప్రతి బంధకం నుండి నీకు విడుదలిస్తాడు. ఇంకా ఏ బంధకాల్లో నువ్వు బంధించబడినా సరే, ఏ బంధకాల నుండి నువ్వు బయటకు రావాలని విడుదల కోరుకుంటున్నా సరే, అది అప్పుల భారమైనా, ఆర్థిక సమస్య అయినా, కుటుంబ సమస్య అయినా, ఏదైనా సరే, ఒక అనారోగ్యమైన, ఎప్పటి నుంచో తీవ్రంగా ఇబ్బంది పెడుతున్న ఒక అనారోగ్యం నీతో నీతో ఉందేమో, ఇది పోవట్లేదని బాధపడుతున్నావేమో, దాని నుండి నువ్వు విడుదల కోసం ఎదురు చూస్తూ ప్రభు వైపు చూస్తున్నావేమో, నీ పరిస్థితి ఎటువంటిదైనా సరే నీకు అతి త్వరలో దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు. అందుకని మాట్లాడుతున్నాడు, నీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిస్తాను. కాబట్టి నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర, నువ్వు ఆఫీస్లో పనిచేసే ఉద్యోగులు ఉంటారు, సహోద్యోగులు, వాళ్ళ ఎదుట, అలాగే నీ స్నేహితులు బంధువులు ఎదుట, ఇంకా నిన్ను విమర్శించే వారి ఎదుట, మరి ముఖ్యంగా తప్పకుండా నిన్ను నిలబెడతాడు ఆయన. నీ అవమానాన్నంతా కొట్టేసి నీకు ఖ్యాతి మంచి పేరుస్తారు. నీ దుఃఖమంతా కూడా ఆయన నాట్యంగా మార్చగలడు. నీకు సంతోషాన్ని ఇవ్వగల దేవుడు. నీకున్న దుఃఖం ఏదైతే బాధ ఉందో అన్ని తీసేసి నీకు సంతోషాన్ని ఇవ్వగల దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. కాబట్టి ధైర్యం కలిగి ఉండు. ప్రభు నీకు ఖ్యాతిని మంచి పేరుని అతి త్వరలో ఇవ్వబోతున్నారు. అయితే దేవుడు నీకు మంచి పేరు కలగజేయాలంటే మరి నీవేం చేయాలి? నీ ఇష్టానుసారంగా జీవిస్తావా? వాక్యాన్ని వాక్య వ్యతిరేకంగా జీవిస్తూ దేవుడు నాకు ఖ్యాతి మంచి పేరు ఇస్తానన్నాడుగా, ఇస్తాడులే అని అనుకుంటున్నావేమో. అది ఎంత మాత్రమూ జరగదు సుమా. నీవు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉంటేనే అది నీకు ఆయన ఇవ్వగలుగుతాడు. మొదటగా నీవు మంచి మనసు, మాట కలిగి ఉండాలి. అంతేకాకుండా ఇతరుల పట్ల నీ ప్రవర్తన కూడా సరిగ్గా ఉండాలి. ఇతరుల్ని నువ్వు గాయపరిచే విధంగా ఎన్నడూ కూడా ఉండకూడదు. నీలో మార్పు అనేకులకు మాదిరిగా ఉండాలి. నీ ద్వారా అనేకులు క్రీస్తు వైపు తిప్పబడాలి. నీ సాక్ష్యము నీవు ఎప్పటికీ కూడా కోల్పోకూడదు. ఆ విధంగా నీవు ఉండగలిగితే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. అంతేకాకుండా నీకు ఖ్యాతిని మంచి పేరును కూడా తెప్పిస్తారు. నీవు దేవునికి నిజంగా ఇష్టంగా మరి దేవుని మంచితనాన్ని నువ్వు కలిగి జీవిస్తే అప్పుడు ప్రతి విషయంలో కూడా నీకు ఆయన మంచి చేసే దేవుడిగా ఉన్నాడు. ఖ్యాతి మంచి పేరును తప్పకుండా ఇస్తాడు ఆయన. ఆమేన్.